Hello friends, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. Money Mantra two episode one thirty one. సింహం తనలోని పౌరుషాన్ని, రౌద్రాన్ని అవసరం ఉన్నప్పుడే బయట పెడుతుంది. అలాగే మనం మన యొక్క అంతర్లీనంగా దాగిన డబ్బు సంపద అనే కసిని ఒక్కసారి బయట పెట్టే ప్రయత్నం చేద్దాం. అందుకై ముందుగా డబ్బు కొరకు మనం ఇబ్బందులు పడ్డ క్షణాల్ని ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఎంత దీనమైన పరిస్థితులతో మనం జీవిత జీవనాన్ని కొనసాగించాయి. వీలైతే డబ్బు మీద కసి పెంచుకోండి. డబ్బుపై విజయాన్ని సాధించడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయి. కేవలం మన సబ్జెక్ట్ ద్వారా వాటితో కనీసం కొన్నైనా పట్టు వదలకుండా కొంతకాలం అదే పనిగా కొనసాగిద్దాం. సరే, ప్రయత్నించండి. పట్టు వదలనని విక్రమార్కునిలా, భాగీరథనిలా ముందుకు ఒక్కసారి మళ్ళీ కొన్ని రిపీట్ చేద్దాం. ఉదయం లేవగానే నార్త్ సైడ్ ముఖం చెప్పి మీ కుడి చేయి చిటికిన వేలతో మీ నుదుటి మీద రిచ్ అని వ్రాయండి. మంచం మీద నుండి కాలు కింద పెడుతూనే డబ్బు సంపద అని చెప్పండి. తర్వాత నాకు అందరూ అన్ని వేళలా నాకు సహకరిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పండి. స్నానము అయ్యాక సూర్యుడికి ఎదురుగా వెళ్ళి క్లాసులో చెప్పిన విధంగా చెప్పండి. వీలైనన్ని సార్లు అన్ని రకాల బిల్లులు నేను సమయంలోపు చెల్లించినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పండి. ఇవి ప్రతిరోజు క్షమ తప్పకుండా కొన్ని రోజులు చెయ్యండి. తర్వాత పడుకునే ముందు డబ్బు సంపద అనే పదాల్ని ఉచ్చరిస్తూ హాయిగా నిద్రలోకి జారిపోండి. త్వరలోనే మీ జీవితంలో డబ్బు సంపదని చూస్తారు. మీలోని అంతర్లీనంగా ధనవంతుడు మీకు తెలియకుండానే బయటికి వస్తాడు. వీలైనంత ధనులు చేయడం మొదలు పెట్టండి. ఐశ్వర్యం ఎప్పుడూ మీతోనే ఉంటుంది. క్రమం తప్పకుండా మనీ మెడిటేషన్ చేయండి. మీతో ఎప్పటికీ అన్నీ నిలిచి ఉంటాయి. అఖండ ధన ప్రాప్తి రస్తు. ఫ్రెండ్స్, అర్థమైందా ఈ స్టోరీ? ఒక్కసారి మీరు పెట్టుకున్నారంటే అది ఏదైనా సరే సక్సెస్ అవ్వాల్సిందే అని మీరు గట్టిగా నమ్మండి. మన ఫిదాలో సాయి పల్లవి గారు చెప్తారు కదా, గట్టిగా అనుకో అవుతుందిలే అని. మీరు కూడా అలా గట్టిగా అనుకోండి, ఖచ్చితంగా మీరు అనుకున్నది గోలు రీచ్ అవుతారు. అర్థమయ్యిందా ఫ్రెండ్స్? జీవితంలో నువ్వు ఏదనుకుంటే అది అవుతుంది. సరే, మీరే సృష్టించుకోవాలి. మనీ మెడిటేషన్ చేయండి. జస్ట్ ఇరవై నిమిషాలు మాత్రమే కావాల్సింది కోరుకోండి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇంతవరకు విన్న ప్రతి ఒక్కరికి thank you so much.